వరంగల్ జిల్లా సంగం మండలం ప్రాథమిక సహకార సంఘం ద్వారా మొదటి విడతగా రెండు వందల మంది రైతులకు ఎనభై కోట్ల ఎనభై లక్షల ఎనిమిది వందల రూపాయలు రుణమాఫీ వచ్చిందని, రెండో విడత మొత్తం రైతులు నూట ముప్పై నాలుగు మంది ఉండగా ఎనభై ఏడు లక్షల నాలుగు వేల ఆరు వందల ఎనభై కోట్లు మొత్తం సభ్యులు పదమూడు వందల యాభై నాలుగు వేల్పుల కుమారస్వామి చైర్మన్ సెక్రటరీ సుభాష్ తెలిపారు. అలాగే ఈ మొత్తాన్ని రైతు ఖాతాలో జమ చేశానని అన్నారు. అనంతరం మాట్లాడుతూ రైతులకు ఎరువులు, విత్తనాలు కూడా సరఫరా చేస్తున్నామని తెలిపారు.
బావ అన్నాడు.
సరే, ఎక్కడన్నా?
బాబాయ్ కూడా ఈడికి వస్తాడు, బాబాయ్కి ఇస్తా. నువ్వు బయలుదేరే ముందు బాబాయ్కి ఫోన్ చేయరాదు, అక్కడి ఇంటికాంచి బయలుదేరే ముందు,
నేను ఇప్పుడు అంటే నేను చేయగానే నేను సంఘంలో ఉన్నా ఇప్పుడు. అన్న, నేను వచ్చాను, వచ్చాను.
సరేనా?
సరే సరే.
అందుకదమ్మా అందుకత్తే అయిపోతుంది. అన్న కూడా చెప్పినా నేను ఇట్లా రమత్తమ్మని అడగచ్చు నన్ను వాళ్ళు రాసి.
నాకు రాలేదు మొత్తం మాఫీ.
బావకు ఫోన్ చేసిన, అన్న వస్తాడట ఈడికి, అన్న అన్నకి ఇస్తా అయిపోయినాక బావకు.